నా పేరు ఎం అంజి. నేను అనంతపురం డిస్టిక్ నుంచి గుత్తి మండలం ధర్మాపురం గ్రామం. నేను ఇక్కడికి ఎగ్జామ్ పార్టీ నుంచి వచ్చాను. ఎగ్జామ్ ఇక్కడే వన్ మంత్ చదువుకున్నాను, ఎగ్జామ్ పాస్ అయిపోయినాను. తర్వాత ఫిజికల్ కూడా వచ్చినాను. ఫిజికల్ వచ్చినప్పుడు ఫోర్ ఫిఫ్టీ పడేది. ఇప్పుడు నిన్న ట్రయల్ పెట్టినప్పుడు ఫోర్ థర్టీ పడింది. సారు ఏం చెప్పినా కానీ సారు మేము చేస్తాము. తర్వాత ఎక్కువ బాగా ప్రాక్టీస్ చేపిస్తుంటాడు సారు. తర్వాత ఎవరన్నా రావాలనుకుంటే ఫ్రెండ్స్, మీరు తొందరగా వస్తే ఇంకొక సిక్స్టీ డేస్ టూ మంత్స్ ఉంటుంది. ఇంకా తొందరగా ఎంత తొందరగా వస్తే అంత మంచిది మనకి. ఎందుకంటే ఇంకా రన్నింగ్ కాబట్టి పుల్అప్స్ అన్నీ ఉంటాయి. ఇప్పుడు బాగా హార్డ్గా చేపిస్తాడు సారు. హార్డ్గా చేపించి అన్నీ మధ్యాహ్నం టైం కూడా పుల్అప్స్ రాని వాళ్ళకి మధ్యాహ్నం టైం కూడా తీసుకొని సారు చేపిస్తూ ఉంటాడు. మీరు ఎగ్జామ్కి ఎగ్జామ్ అయిపోయిన వాళ్ళు ఎంత తొందరగా వస్తే అంత మంచిది. తర్వాత ఇలా వచ్చినారంటే ఖచ్చితంగా ఏ బోర్డు లేదా ట్రాక్ ఫస్ట్ సార్ ఖచ్చితంగా కొట్టిస్తాడు. ఏ బోర్డు సెకండ్ ట్రాక్ అట్లా పడుతూనే ఉంటాయి. మీరు తొందరగా వచ్చేది ఒకటే లేట్ అంతే, సారు అన్నీ చేపించేస్తాడు. ఇంకా ఏమైనా నేను ఇక్కడికి మా అన్న వాళ్ళు ఇంతకుముందు ఇక్కడ ఉండి పోయినారు. అన్న చెప్తే నేను ఇక్కడికి వచ్చినాను. సార్ బాగా చేపిస్తాడు, ఏ అందరినీ అందరినీ పట్టించుకునేది కాక రాని వాళ్ళని కూడా సపరేట్గా పిలిపించుకొని చేపిస్తాడు అని చెప్పిన చెప్పినందుకు ఇక్కడికి వచ్చినా నేను. Okay, thanks.